ఇవ్వబోతున్నాం. రాహుల్ గాంధీ గారికి ఇక్కడ చేసే అరాచక పాలన, లంబాడీల భూములు గుంజుకుంటాడు, లగచర్లలో లంబాడి ఆడబిడ్డల పైన ఇష్టం వచ్చినట్టుగా వ్యవహరిస్తాడు, ఆ లంబాడి బిడ్డలతోటి వాళ్ళను అన్యాయంగా జైలుకు పంపుతాడు, లంబాడి రైతులకు ఖమ్మంలో జైలుకు పంపుతాడు. మనాటోళ్ళు మాట్లాడితే రోజు ఉదయం లేస్తే వెంకట్కో లేకపోతే రవీందర్కో జైలుకు పంపిస్తా అని చెప్పేసి కోయిల కేసులతో భయపెట్టిస్తాడు. ఈ రోజు ప్రతి ఒక్కటి కూడా ఒకరిని కాదు ఈయన మోసం చేసింది. ఈ రోజు పాపం ఆ బీసీలను కూడా మోసం చేసిండు. బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి బీసీలను మోసం చేసిండు, ఎస్సీలను కూడా మోసం చేసిండు. ఏది కూడా కానియకుండా ఈ రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో అన్యాయానికి, సబ్బండ వర్గాలకు అన్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఖబర్దార్ బిడ్డ, నీ ఖచ్చితంగా మేము ప్రజాస్వామ్యయుతంగానే ఖచ్చితంగా రాజకీయంగానే మిమ్మల్ని బొందబెట్టే రోజు దగ్గరలోనే ఉంది. లంబాడీ బిడ్డలకు 50 లక్షల మంది లంబాడీ బిడ్డలుంటే ఈరోజు నువ్వు మాకు కనీసం ఒక మంత్రి పదవి ఇవ్వవా? ఈరోజు మా దాంట్లో ఉన్నారు ఒకరు, ఆ పార్టీలో కొంతమంది బేవకూగాలు ఉన్నారు. మా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో లంబాడీ నాయకులు ఎవరైతే ఉన్నారో కొంతమంది నాయకులు వాళ్ళంతా చెత్తగాళ్ళు ఉన్నారు, పనికి మాలిన బేవకూగాళ్ళు ఉన్నారు. లంబాడీల గురించి అన్ని జరుగుతున్నా కూడా ఒక్క రోజు పోయి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అపాయింట్మెంట్ అడిగి ముఖ్యమంత్రిని కలిసి మా పైన ఈ రకంగా దౌర్జన్యంగా మాట్లాడుతున్న వీళ్ళపైన చర్య తీసుకోమని చెప్పేసి ఈ ఎమ్మెల్యేలు ఈ పనికిమాలిన చేతగాని దద్దమ్మలు సన్నాసులు ఈ రోజు ఈ ఎమ్మెల్యేలు పోయి అడగరు. ఈ రోజు ఉన్నటువంటి 5 ఎమ్మెల్యేలు ఒక్కరోజు ఒక దగ్గర కూర్చోరు. ఈ ఎమ్మెల్యేలకు బుద్ధి గాని జ్ఞానం గాని సిగ్గు గాని శరం లేదు. లంబాడి బిడ్డలకు లంబాడి ఆడబిడ్డలకు పైన మాట్లాడుతుంటే మీ నోర్లు రాకపోతే మీరు ఉంటే ఎంత, పీకితే ఎంత, మీరు ఉన్న మీ మంత్రి ఎమ్మెల్యే పదవులు ఉంటే ఎంత? లంబాడీల ఆత్మగౌరవం పైన ఇంతగానో అన్యాయంగా మాట్లాడుతూ ఉంటే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే, ఎక్కువ జనాభా 50 లక్షల జనాభా లంబాడి బిడ్డలు ఉంటే ఇంతమందికి ప్రాతినిధ్యం వహించే అసెంబ్లీలో మీరు ఈరోజు మాట్లాడకపోయాం, సిగ్గు లేకుండా ఉన్నారు మీరు అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ, మీ సంగతి మేము ఖచ్చితంగా తండాల్లో తెచ్చుకుంటాం. ఇది ప్రజాస్వామ్యము, ఓటు ద్వారానే బుద్ధి చెప్తాం. మేము ఓటు వేసే మంత్రాలే కాదు, పోటు కొట్టేటోళ్ళం కూడా అని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు.